హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయేది చాలా అద్భుతమైన శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రం కేవలం 7 రోజులు జపం చేసి మనం ఉద్యోగము, వ్యాపారము మరియు జీవనోపాధికి సంబంధించిన ఏదైనా సరే వారం రోజులు జపం చేసి సర్వ ఆటంకములను తొలగించుకొని మనం విజయం చేకూర్చుకోగలం. పనులయందు విజయము, విశ్వాసంతో నమ్మకంగా సమాజంలో అభివృద్ధి అనగా విశ్వాసము పెరుగుతుంది, నమ్మకము పెరుగుతుంది. 10 మంది మీ మాటకు విలువిస్తారు. అదృశ్యంగా ఉండే ఆటంకములు మీకు అతి త్వరగా తొలగుతాయి. సకల విషయములలో కమలేశ్వరి దేవి మనకు తోడుగా ఉంటూ అదృష్టమును పెంపొందించగలదు. ఈ మంత్రము కేవలం వారం రోజులు ఉదయం 4:30 తర్వాత 8 గంటలలోగా 8 మాలలు, రాత్రి 10 గంటల తర్వాత 11 గంటలలోగా 8 మాలలు జపం చేసి కమలేశ్వరి యొక్క అనుగ్రహంతో సకల సిద్ధులను పొందగలం. ఈ మంత్రము జపించుటకు అమావాస్య, పూర్ణిమ మరియు గ్రహణ సమయము, ఏదైనా నవరాత్రులు శ్రేయోదాయకము లేదా మంగళవారము, శుక్రవారము ప్రారంభించి ఈ మంత్రమును జపించవచ్చు. సాత్విక ఆహారము మరియు హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము గురుతుల్యముగా అనగా గురువు వద్ద నుండి తీసుకోవడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము వారం రోజులు జపం పూర్తి చేసిన వారు అమావాస్య రోజు లేక పూర్ణిమ రోజు రాత్రి 10 గంటల నుండి తెల్లారి 4 గంటల వరకు ఏకధాటిగా అనగా 8 మాలలు జపం చేసి మరలా విశ్రాంతి తీసుకొని మరలా 8 మాలలు జపం చేస్తూ ఎన్ని వీలైతే అంత జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము క్రమం తప్పకుండా విధానాలు విడిచిపెట్టకుండా చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, ఎర్రని పూలతో పూజ, ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి యొక్క పటము ఉంచి ఆమెకు పీఠము అమర్చి ఆ పీఠముపై లక్ష్మీదేవికి యథాశక్తి పూజిస్తూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. బంగారము ప్రసాదిస్తున్న లక్ష్మీదేవి గాని లేక రెండు గజరాజములతో ఆరాధించబడుతున్న లక్ష్మీదేవి యొక్క పటం గాని ఉంచడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోవడానికి ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు శ్రీ కమలేశ్వరి మహామంత్రము. మంత్రము ఓం ఐం శ్రీ కమలేశ్వరి సర్వ విఘ్న బాధా నష్టాయ క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీ కమలేశ్వరి సర్వ విఘ్న బాధా నష్టాయ క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం శ్రీ కమలేశ్వరి సర్వ విఘ్న బాధా నష్టాయ క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మానవ జీవితంలో మనిషికి ధనం అవసరం, ఉపాధి అంతకంటే ఎక్కువ అవసరం. కాబట్టి ఉపాధి కోసం లేక వ్యాపారంలో వృద్ధి చెందేందుకు ఏదైనా ఆటంకములు ఉన్నప్పుడు ఆ ఆటంకములను తొలగించుకొని సమాజంలో గౌరవప్రదంగా పరుగులు తీస్తూ మన దిగ్విజయ యాత్రలు చేసేందుకు ఇటువంటి మంత్రములు చాలా వరకు ఉపకరిస్తాయి. కాబట్టి ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగా ఈ మంత్ర జపములు చేసి తగు విధమైన ఫలితములు పొంది మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.